Namaskar, my name is RK Srinivas, founder of the Vivaha channel. Andhra Telangana రాష్ట్రాలకు చెందిన కాపు కుల అమ్మాయిలు vivahachannel.com వెబ్సైట్లో 20 జూన్ 2025 ఒక్కరోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 3 నెలల పాటు అన్లిమిటెడ్ అబ్బాయిల సమాచారం పొందొచ్చు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో మొబైల్ నెంబర్కి ఓటీపీ రాదు. స్కిప్ మొబైల్ వెరిఫికేషన్ అనే బటన్పై క్లిక్ చేసి మీరు నెక్స్ట్ పేజీకి వెళ్ళి మీ యొక్క రిజిస్ట్రేషన్ని కంప్లీట్ చేయవచ్చు. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేశాక ఖచ్చితంగా మీ ఫోటోని వెబ్సైట్లో యాడ్ చేయాలి. మరిన్ని వివరాల కోసం 7702694408కి వాట్సాప్ ద్వారా వెంటనే సంప్రదించండి.